Hi friends, Ninnu YouTube channel. ఈరోజు మనం పచ్చి కొబ్బరి లడ్డూలు చేసుకోబోతున్నాం. ఎట్లా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకో తెలుసుకోండి. ఫస్ట్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ గిన్నెలో మిక్సీ పట్టాలి. ఇక ఇట్లా పెట్టుకున్న తర్వాత రెండు మూడు యాలకులు తీసుకోవాలి. ఇందులోనే మిక్సీ పడితే బాగుంటుంది. ఇట్లా మిక్స్ పట్టుకోవాలి ఇంత చిన్నగా. తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఒక గ్లాస్ చక్కెర, మీకు ఎంత స్వీట్ తినాలని అనుకుంటున్నారో ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత తయారీ విధానం, ఒక గిన్నె తీసుకోవాలి. ఇందులో నెయ్యి అయితే నెయ్యి, లేకుంటే ఆయిల్ అయితే ఆయిల్, ఏదో మన ఇష్టం. ఇక నేను నెయ్యి కొంచెం వేసుకున్నా, అందులో ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకున్నా. మీరు కూడా కొంచెం లైట్గా వేసుకోండి. అట్లా వేసుకున్నా కలుపుకోవాలి. కొంచెం మాడిపోతుంది కింద, కాకపోతే కలుపుతూనే ఉండాలి. ఎర్రగా రా ఎర్రగా ఉండాలి ఇది. ఇంకా కలర్ రావాలి, పచ్చి స్మెల్ పోయే వరకు ఇట్లా ఏంపుతూ ఉండాలి. ఇట్లా కలర్ వచ్చింది కదా, తర్వాత ఒక గ్లాస్ చక్కెర ఒక గ్లాస్ చక్కెర పోసుకుంటున్నాం. మీకు ఎంత స్వీట్ తినాలని అనుకుంటారో అంత కూడా వేసుకోవచ్చు. అట్లా కలర్ ఇంకా రావాలి, ఇంకా ఐదు పది నిమిషాలు ఏంపాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అయిపోయినట్టే ఇది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి చల్లారిన తర్వాత లడ్డు కట్టడమే. లడ్డూల కట్టిన తర్వాత చల్లగా అయిన తర్వాత నేను కట్టి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు తీసుకుపోయి ఫ్యాన్ కింద వేస్తే కొంచెం చల్లగా అయిన తర్వాత కట్టుకోవాలి. చల్లారింది, ఇట్లా ఉండలు కట్టుకోవాలి. ఇప్పుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఎట్లా ఉందో చూడండి. కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా ఇట్లా చేసుకోండి, ఇది చాలా మంచిది హెల్త్కి. పచ్చి కొబ్బరి. బాయ్.